పండుగలు సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తాయి. రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పత్తంగి వీరస్వామి గౌడ్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో తన కార్యాలయం నుండి విలేకరులతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ సకల శాస్త్రాలకు అధిపతిగా, బుద్ధికి జ్ఞానానికి ఆరాధ్యుడిగా, ఆటంకాలను తొలగించే విఘ్నేశ్వరుడిగా భక్తి శ్రద్ధలతో హిందువులు ఆరాధ్య దైవంగా ఆదరిస్తారని ఆయన అన్నారు. శాంతియుత గణపతి నవరాత్రి ఉత్సవాలను రాష్ట్ర ప్రజలంతా ఘనంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో గీతాలు ఆలపిస్తూ పూజలు నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఈ భగవంతుని ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆయన కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ గణేశుని నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని, గణేశుని యొక్క ఆశీర్వాదం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోనే తొమ్మిది రోజులు భక్తి గీతాలతోనే ఆలపిస్తూ తెలంగాణ ప్రజానీకం అందరూ భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ పండుగలు అనేది మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తాయి. ఈ గణేశుని యొక్క ఆశీర్వాదం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.